అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Nee jata nenani తొమ్మిదవ భాగం. అభి మొదటిసారి నందుని కళ్ళ ముందు చూసేసరికి ఆనందంలో తేలిపోతూ ఉంటాడు. తనలాగే వాళ్ళ బంధానికి తను కూడా విలువిస్తుందని అర్థమై మనసులో నందుని దగ్గరికి తీసుకోవాలని ప్రయత్నిస్తాడు. ఈలోపు నందు ఎంతసేపటికి రాకపోయేసరికి ఆమని తిరిగొస్తుంది. ఆవిడ్ని చూడగానే అభి అడుగు అక్కడే ఆగిపోయింది. నందు, ఇంక వెళ్దామా? ఆ, వస్తున్నానమ్మా. వాచిపోయిన నందు కళ్ళని, ఎర్రబారిపోయిన తన బుగ్గల్ని చూసి బాగా ఏడ్చిందని అర్థమైంది ఆమనికి. ఆవిడికి కూడా కళ్ళమ్మట నీళ్లూరుతున్నాయి. కానీ బయటపడలేకపోయింది. బయట డ్రైవర్ కనపడకపోయేసరికి అతని సెల్కి ఫోన్ చేసింది. అయ్యా, మేడం గారు కాల్ చేస్తున్నారు అని డ్రైవర్ చక్రధర్కి చెప్పాడు. ఆ సరే సరే, కట్ చేయి, నేను మేడంకి కాల్ చేస్తాను. భర్త నుండి ఫోన్ రావడంతో కంగారుగా లిఫ్ట్ చేసింది ఆమని. ఆ ఆమని, నేను కారులో ఆఫీస్కి వెళ్తున్నాను, అభి నీకోసం వచ్చాడు, అక్కడే ఎక్కడో ఉంటాడు చూడు. ఆ సరేనండి. అభి ఇక్కడికొచ్చాడా? ఎందుకంత హైరాణ పడుతున్నావు, ఏమైంది? ఆ ఏమీ లేదండి, వాడిక్కడ కనపడలేదు అందుకే. నువ్వు గంటలు గంటలు లోపలే ఉంటే వాడు ఎదురు చూడలేక వెళ్ళిపోయి ఉంటాడు. ఆటోలో వెళ్ళిపో, నాకు సాయంత్రం ఆలస్యం అవుతుంది అంటూ కాల్ కట్ చేశాడు చక్రధర్. నందు, ఇప్పుడు డ్రైవర్ లేడు, రేపొద్దున్నే కారులో బస్టాండ్ దగ్గర దిగపెట్టమని చెప్తాను, ఇప్పుడు ఇంటికెళ్దాం అని చెప్పి ఆటోని పిలిచింది ఆమని. ఆవిడ ఆటోలో ఎక్కుతుంటే, అమ్మా మీరు ఇంటికి వెళ్ళిపోండి, నాకు బస్ నెంబర్ ఎంతో చెప్తే నేను బస్టాండ్కి వెళ్ళిపోతాను బేలగా అడిగింది నందు. నందు, ఇప్పుడొద్దు, నీకు ఓపిక కూడా లేదు, నీకు సిటీ కొత్త కదా, కుదిరితే రాత్రికి లేకపోతే రేపు పొద్దున్న డ్రైవర్ని దింపమంటాను, వచ్చి కూర్చో. ఆవిడ మాటకి ఇంకెదురు చెప్పలేదు. ఆటోలో ఎక్కి కూర్చుంది. వాళ్ళ ఆటో అలా కదలగానే అప్పటి వరకు వాళ్ళని అనుసరిస్తున్న అభి తన బండి మీద వాళ్ళకన్నా ముందు ఇంటికి వెళ్ళాడు. ఇంటికి బయలుదేరిన అభి ఆలోచనలు తన బండి వేగం కన్నా స్పీడ్గా సాగిపోతున్నాయి. నందు వాళ్ళమ్మా నాన్న అంటే అత్తామామ, తన చిన్నప్పుడే పోయారా? నాన్నమ్మ కూడా పోతే ఇలా వచ్చిందా? పాపం నందు ఇప్పుడు ఒంటరిదైపోయిందా? మరి అమ్మ కోసం వస్తే ఎందుకలా తనతో మాట్లాడింది? అసలు మాట్లాడింది మా అమ్మేనా? మేమందరం ఉండగా నందుని ఎందుకు వెళ్ళిపోమ్మంటుంది? పైగా నా గురించి నందుకి వేరేలా చెప్పింది, నందుకి వేరే అతన్ని చూస్తా అంటుంది అని కోపంగా బండి లోపల పార్కు చేసి దాన్ని ఆనుకొని తలంచుకొని కోపాన్ని అణుచుకుంటూ వీళ్ళ కోసం ఎదురు చూస్తూ నిల్చున్నాడు.
ఇంటి ముందు ఆటో ఆగగానే ఆవిడ వెంట దిగి ఏమాత్రం ఆసక్తి లేనట్టు ఒక్కో అడుగు కొలిచి వేస్తున్నట్టు తలంచుకొని ఆవిడ వెంట నడుస్తూ ఆవిడ అడుగు ఆగగానే తను కూడా ఆగింది. అభి, నువ్విక్కడున్నావా? నువ్వు నా కోసం గుడికి వచ్చావన్నారు, కలవకుండా వచ్చేశావే అంటూ తల వంచుకొని ఉన్న అభి గెడ్డం పట్టుకొని తలపైకెత్తింది. ఆమెనే ఎవరితోనో మాట్లాడుతుందని అర్థమై నందు మాత్రం తల ఎత్తకుండానే కిందకి దించుకునే ఉంది. అభి కళ్ళు ఎర్రగా ఉన్నాయి. తల్లి ప్రేమ ఆగక, కన్నా ఏమైందిరా, ఎందుకిలా ఉన్నావు, ఏమైంది చెప్పు అని కంగారు పడుతున్న ఆమని గొంతుకి ఎదుటి వాళ్ళకేమైందోనని ఆందోళనగా తలెత్తి చూసింది నందు. తన నానమ్మ చెప్పిన పేరు అభిరామ్. అలాగే చూస్తూ ఉండిపోయింది. తల్లికి ఏమీ లేదన్నట్టు చెప్తూనే వెనక్కి జరిగి నందు వైపు కళ్ళు తిప్పాడు. అభి ఒక్కసారిగా తన కళ్ళల్లోకి చూసేసరికి తనవాడు అనుకున్నవాడు ఇప్పుడు తనవాడు కాదు అణుచుకుంటున్న బాధ మళ్ళీ మనసులో మెలితిప్పినట్టయింది. కళ్ళల్లో తిరుగుతున్న నీళ్లు కనపడనీయకుండా టక్కున తలదించేసింది. ఏడు పాపుకోవడానికి పెదాలు బిగపెట్టి అలానే నిల్చుంది. నందు, ఒక్కసారి నన్ను చూడు. మా అమ్మ చెప్పింది నిజమో కాదో నా కళ్ళల్లో చూస్తే తెలుస్తుంది. నీకోసం ఎన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నానో తెలుసా? ప్లీజ్ ఒక్కసారి తలెత్తి చూడు అని మనసులోనే అనుకుంటూ, ఎవరమ్మా తను అడిగాడు అభి. ఆ తనా, తను వంటమ్మాయిరా, పక్కన ఆంటీ వాళ్ళకి చెప్తే పంపించారు. పొద్దున్న భర్తకి చెప్పిన అబద్ధమే కొడుకుకి కూడా చెప్పింది. అమ్మా, నేను అడిగింది తను చేసే పని గురించి కాదు. అయినా తన్ని చూస్తే వంట చేసే అమ్మాయిలా లేదు కదమ్మా. తన పేరేంటి? ఏ ఊరు నుండి వచ్చింది? అభి నిలదీసినట్టుగా అడిగాడు. తన పేరు ఆ చిన్నమ్మ, ఊరు మన పక్కింటి ఆంటీ వాళ్ళ పుట్టినూరు తడబడుతూ చెప్పింది ఆమని. ఈలోపు నందు, ఆ మా ఊళ్ళో మేము వంటలు చేసుకునేవాళ్ళం, అదే మా వృత్తి, అక్కడ నన్ను చిన్నమ్మనే పిలుస్తారు అని చిన్నగా తలంచుకొని సమాధానం ఇచ్చింది. నందు మొదటిసారి తనతో మాట్లాడింది. అది ఎలాంటి మాటైనా కాని మాట్లాడింది. తనని అలా చూస్తూ ఉండిపోయాడు అభి. అప్పుడే బిందు లగేజ్ లాక్కుంటూ గేట్ లోపలికి వచ్చింది. తన పేరు ఏదైతే నీకేంటి, ఇక్కడ కూర్చుని వివరాలన్నీ తెలుసుకోకపోతే చెప్పిన టైంకి స్టేషన్కి రావచ్చు కదరా అన్నయ్య, నీకసలు నేనంటేనే లెక్కలేదు దబాయించింది బిందు. అబ్బా సారీ చిన్ని, మర్చిపోయాను, ఇవాళ నువ్వు వస్తావన్న విషయం మర్చిపోయాను. సరే ఆ లగేజ్ ఇటివ్వు. లగేజీ పట్టుకోబోతున్న అభి చేతి మీద కొట్టి, నీ బోడి సారీలు నాకేం అవసరం లేదు, నీ సారికకి చెప్పుకో, నాకు కాదు అలిగినట్టు ముఖం పెట్టింది బిందు. సారిక అన్న పేరు వినపడగానే అతను ప్రేమించిన అమ్మాయి అని మనసులో అనుకుంది. ఒకవైపు బాధ, కోపం రెండూ కలిపి తన బ్యాగుకి ఉన్న జిప్పుని అటూ ఇటూ కదుపుతుంది నందు. బిందు మాటలకి కంగారు పడిపోయి ఒక్కసారి నందు వైపు చూశాడు అభి. ఇది చెల్లి కాదు పిశాచి, నా నందుకి నాకు మధ్య పుల్ల పెట్టడానికి వచ్చింది ఇప్పుడే అని మనసులో అనుకుంటూ, ఆ మతిలేనట్టు మాట్లాడుకు బిందు, నా సారిక ఏంటి? అబ్బో, మొన్న ఫంక్షన్లో పర్సనల్గా మాట్లాడాలి బిందు అనేసరికి నా చెల్లికి తెలియని పర్సనల్ ఏని అడగొచ్చు కదా, ఊపుకుంటూ ఆ వెనకాల వెళ్ళావు కదా, అప్పుడు గుర్తు రాలేదా అని బిందు ఆట పట్టిస్తూ అడిగింది. బాబోయ్, ఇది ఏం లేని విషయాన్ని ఇంకా పెద్దది చేస్తుంది అని మనసులోనే అనుకుంటూ, ఇంకా చాలు, నోరు మూసుకొని ఇంట్లోకి పదా. ఇంతలో రాములమ్మ వచ్చి బిందు లగేజ్ తీసుకుని వెళ్ళింది. బిందు ముందు నందు గురించి తన తల్లిని అడగలేక తర్వాత మాట్లాడొచ్చు అని ఆగిపోయాడు అభి. వీళ్ళ మాటలకెవ్వరికీ తనకు సంబంధం లేనట్టు నిలబడిన నందుని చూసి తన దగ్గరికి వెళ్ళింది బిందు. నందుని పరీక్షగా చూస్తూ తన చుట్టూ ఒక రౌండ్ తిరిగింది. తల వంచుకుని నిలబడ్డ నందు మొహంలోకి చూస్తూ, హాయ్, నా పేరు బిందు అని చేతిని చాచింది. బిందుని చూసి చిన్నగా నవ్వి చేతిని చాచబోయింది. మళ్ళీ చేతిని అందిస్తే ఆమెని ఏమంటుందో అని భయపడి చేతులెత్తి నమస్తే చెప్పింది నందు. అమ్మో, అప్పుడేమో అతను పార్థు, ఈమెమో ఇప్పుడు, వీళ్ళిద్దరూ ఒక గ్రహవాసులే అయ్యుంటారు అని బిందు తనలో తనే అనుకుని, ఆ మీరు కొండపల్లి నుండి వచ్చారా అని అడిగింది. కాదన్నట్టు నందు తలూపింది. ఒరే అన్నయ్య, నీకు కూడా నాలాగే తన్ని చూస్తుంటే కొండపల్లి నుండి వచ్చినట్టు అనిపిస్తుందా? ఆ లేదు, ఎందుకు? భుజాలెగరేస్తూ అన్నాడు అభి. అబ్బా, నీకేం తెలీదు, తనని చూస్తుంటే అచ్చు కొండపల్లి బొమ్మలా లేదు, చాలా ముద్దుగా ఉంది, ఒక్కసారి ఇటు చూడరా. ఆ మాటకి అభి కూడా నందుని పరిశీలనగా చూశాడు. ఆ నిమిషం నందు ముఖంలో అందం కన్నా తను అణుచుకున్న బాధే కనిపిస్తుంది. కానీ చెయ్యెత్తి సూపర్ అన్నట్టు చూపెట్టాడు. బిందు, ఏం మాట్లాడుతున్నావు? రాను ముందు లోపలికి. ఆమని కసురుకుంది. అబ్బా, నువ్వుండమ్మా, తన జడ చూడు ఎంత బాగుందో. మనలో మనమాట, మీరు ఏం నూనె రాస్తారు, ఏ షాంపూ వాడతారు అని నందుని కుతూహలంగా అడిగింది. బిందు మాటలకి చిన్నగా నవ్వి నవ్వనట్టు నవ్వింది నందు. హలో, ఇలా నవ్వడం కాదండి, నాకు సమాధానం చెప్పండి.
ఇక బిందు చెప్తే కానీ వదలదని అర్థమైంది నందుకి. ఆ కరివేపాకు ఆకులు కొబ్బరి నూనెలో కాచి తలకి రాసేది మా నానమ్మ, కుంకుడుకాయ రసంలో మందారాకులు కలిపి తలంటేది అని చిన్నగా చెప్పింది నందు. అవునా అమ్మా, చూసావా వాళ్ళ నానమ్మ తన జుట్టు గురించి ఎంత శ్రద్ధ తీసుకునేవారో. నువ్వు నా గురించి ఎప్పుడైనా అలా పట్టించుకున్నావా? అయినా ఈ అమ్మలున్నారే, వాళ్ళకి వాళ్ళు టీనేజీ అమ్మాయిలా కనపడాలనే ఎంతసేపు యోగాలని పార్లర్లని తిరుగుతారు, మన గురించి ఎక్కడ పట్టించుకుంటారు? మీ అమ్మ కూడా మా అమ్మలానే ఉంటారా అని నందుని అడిగింది. నాకు అమ్మ లేదు. అయ్యో పాపం, అమ్మ లేదా? మరి మీ నాన్నేం చేస్తారు? బిందు, ఏంటా ప్రశ్నలు? ఇందాకేమో అన్నయ్యని విసిగించావు, ఇప్పుడేమో తన్ని. పద లోపలికి అని కసిరించుకుంది ఆమెని. సరే వస్తున్నా అమ్మా పద అని వెళ్ళబోతూ మళ్ళీ నందు వైపుకు తిరిగొచ్చి ఫ్రెండ్స్ అని చేతిని చాచింది. నందు మాత్రం సరే అన్నట్టుగా తల ఊపి చిన్నగా నవ్వి తలదించేసింది. బిందుని ముట్టుకుంటే ఆమెని ఎక్కడ తిడుతుందా అని భయపడింది నందు. అమ్మా, నేను ఇక్కడెందుకు, మీకు పర్లేదంటే అటు బయట తులసికోట దగ్గర కూర్చుంటాను నందు భయంగా అడిగింది ఆమనిని. అసలైతే నువ్వు బిందు రూంలో ఉండాల్సిన దానివి, తప్పట్లేదు నందు, నన్ను క్షమించు అని ఆమని మనసులోనే అనుకుంటూ, రాములమ్మ, ఆ అమ్మాయికి అవుట్ హౌస్లో ఉన్న స్టోర్ రూమ్ని శుభ్రం చేసివ్వు, ఈ రోజుకి అక్కడే ఉంటుంది అని చెప్పి లోపలికి వెళ్ళింది ఆమని. ఆమని కోసం డోరు దగ్గరే నిలబడ్డ అభికి వీళ్ళ మాటలు విని వాళ్ళ అమ్మ మీద ఇంకా కోపం వస్తుంది. అమ్మా, తను మన నందునే కదా అని గట్టిగా అడగాలని నిలబడ్డాడు. కానీ తర్వాత జరిగే పర్యవసానాలు ఎలా ఉంటాయో అని అడగలేకపోయాడు. తన గదిలోకి కిటికీ దగ్గరకు వెళ్ళి అక్కడున్న కర్టన్ పక్కకి జరిపి అవుట్ హౌస్ వైపుకి చూశాడు. రాములమ్మ అప్పుడే చీపురు తీసుకుని వెళ్ళటం కనపడింది. నందు కోసం కనిపించినంత మేర కళ్ళతో వెతుకుతూ అలాగే నిల్చుని ఉన్నాడు. ఒక పనమ్మాయి ఇంకో పనమ్మాయికి పనులు చేయడం ఏంటి అని మనసులోనే విసుక్కుంటూ రాములమ్మ నందితని తీసుకెళ్లి స్టోర్ రూంలో దిగబెట్టి ఇప్పుడే వస్తా అని వెళ్ళింది. అస్సలు ఓపిక లేని నందు అప్పటికే చాలాసేపటి నుండి నిల్చునుంది. ఇక నిల్చునే ఓపిక లేక అక్కడే గోడ కానుకొని నిలబడింది. కాసేపటికి రాములమ్మ చీపురు తీసుకొచ్చి, ఇదిగో అమ్మాయి, నీకు కావాలంటే దీంతో శుభ్రం చేసుకో, నేను అమ్మగారికి వంటలో సాయం చేయాలి చెప్పి వెళ్ళిపోయింది.
తన పరిస్థితికి ఒక్క నిమిషం ఏడుపు తన్నుకు రాబోయింది. ఏడుచే ఓపిక కూడా లేదు. గదంతా చిన్నగా ఊడ్చి అక్కడ కనిపించిన పేపర్లోకి దుమ్మెత్తి బయట మొక్కల్లో పడేసి పొద్దున్న స్నానం చేసిన బాత్రూం దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుంది. రూమ్ తలుపులు దగ్గరికేసుకుని బ్యాగ్ మీద తలపెట్టి కళ్ళు మూసుకుంది. పాపం అలసట మీదుందేమో సొమ్మసిల్లినట్టుగా నిద్రపోయింది. పైనుండి చూస్తున్న అభికి నందు కనపడలేదు. పోనీ నందుతో మాట్లాడితే ఎలా ఉంటుంది అని ఆలోచించుకుంటూ భోజనం టైంకి అక్కడికి వస్తుంది కదా అని కిందకి దిగాడు. అప్పటికే డైనింగ్ టేబుల్ మీద బిందు కూర్చొని ఆకలో అని అరుస్తూ ఉంది. ఆ బిందుని కెలికితే నందుని ఇక్కడికి వచ్చేలా చేస్తుంది అని అభి అనుకుంటూ, ఏంటే మేకలా అరుస్తున్నావు? చూడగానే అందరినీ ఫ్రెండ్స్ అంటావు, మరి నీ ఫ్రెండ్కి పెట్టకుండా నువ్వే మేసేద్దామని చూస్తున్నావా అని కవ్వించాడు. ఆ అవును కదా, తన గురించే మర్చిపోయాను, ఎక్కడుంది తను అని తన మనసులోనే అనుకుంటూ తన తల్లిని పిలుచుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది బిందు. అబ్బబ్బా, ఒక్క నిమిషం ఆగవే, నీకోసమే అప్పడాలు వేయిస్తున్నాను, ఉండు. అమ్మా, తిండి కోసం కాదు, ఇందాక కనిపించిన నా ఫ్రెండ్ ఎక్కడుంది, తన్ని కూడా భోజనానికి పిలుద్దామని. ఆగు, రాములమ్మకి పిలవమని చెప్తాను. రాములమ్మ, రాములమ్మ, ఆ అమ్మాయిని తీసుకొనిరా భోజనానికి. రాములమ్మ వెళ్ళి రెండుసార్లు నిద్రపోతున్న నందుని లేపింది. తను కదలకపోయేసరికి మళ్ళీ తిరిగొచ్చింది. అమ్మా, ఆ అమ్మాయి నిద్రపోతుందమ్మా, ఎంత లేపినా కదలడం లేదు. సరేలే, లేచాక తన్ని తీసుకొచ్చి భోజనం పెట్టు రాములమ్మ. పదబిందు, నువ్వు భోంచేద్దువు గాని ఆ అమ్మాయి లెగిశాక తింటుందిలే అంటూ బిందు ఆమెని ఇద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు. అప్పటికే టేబుల్ దగ్గర అభిని చూసి, అభి నువ్వొచ్చావా? బాలేదు కదరా నీకు, నేనే తెచ్చేదాన్ని కదా పైకి, ఇప్పుడెలా ఉంది? ఆవిడన్న మాటలకైతే తలూపాడే కాని ప్లేట్లో పెట్టిన అన్నం కెలుకుతూ నందు వస్తుందేమో అని చూస్తున్నాడు. అభి కెలకడం చూసి, తను నిద్రపోతుంది, ఇప్పట్లో రాదు అని అభి చెవి దగ్గర గొనిగింది బిందు. ఆ నేనేమీ ఎవరి కోసం చూడటం లేదు అంటూ గబాల్న అన్నం ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. ఆహా, ఇందాక నాకు చెప్పింది నువ్వు డైరెక్ట్గా వెళ్ళి పిలవలేక అని అనుకున్నానులే అని పుసుక్కున నవ్వింది బిందు. నందు ఏమో భోజనానికి రాలేదు, ఇంకోవైపేమో దీని వెక్కిరింతలు అని తిట్టుకుంటూనే రెండు ముద్దలు తిని, అమ్మా నాకు ఆకలి లేదు, పడుకుంటానింకా అంటూ పైకి వెళ్ళిపోయాడు అభి. పైకి వెళ్ళిన అభి నందుని కలిసి ఎలా మాట్లాడాలా అన్న ఆలోచనలో ఉండిపోయాడు.
నందు కోసం కిటికీ దగ్గరే నిలువు జీతగాడిలా నిలబడి చాలాసేపు ఎదురు చూస్తూ ఉండిపోయాడు అభి. టైం దగ్గర దగ్గర మూడవుతుంది. ప్లేట్లో భోజనం పెట్టుకొని ఎవరూ చూడటం లేదని నిర్ధారణ చేసుకుని నందు ఉన్న దగ్గరికి వెళ్ళింది ఆమని. ఆవిడ్ని పైనుండి గమనించిన అభి నెమ్మదిగా కిందకి దిగి ఆవిడ్ని అనుసరిస్తూ నందు గది ఉన్న మొక్కల దగ్గర ఫోన్ మాట్లాడుతున్నట్టు నటిస్తూనే అటూ ఇటూ నడుస్తున్నాడు. గదిలోకి వెళ్ళిన ఆమని బ్యాగ్ మీద తలపెట్టుకొని నేల మీదే పడుకున్న నందుని చూసి బాధతోటి నందు నందు అని చిన్నగా బుగ్గ మీద తడుతూ లేపింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.